హాయ్ అండి, ఈరోజు నేను మీకు ప్రోడక్ట్ చూపించడానికి రాలేదు, ఒక టిప్ చెప్దామని వచ్చాను.
మీకు తెలుసా, పచ్చకర్పూరం, వాము పువ్వు, పుదీనా పువ్వు ఈ మూడింటితో ఎటువంటి కాళ్ళ నొప్పులైనా కొన్ని రోజుల్లోనే తగ్గిపోతాయండి. నిజమండి. ఇవి మూడు పది గ్రాముల చొప్పున తీసుకుని వన్ ఫిఫ్టీ ఎంఎల్ కొబ్బరి నూనెలో కలిపి ఆ ఆయిల్ను రోజు కాళ్ళకు రాసుకుంటే ఆ నొప్పులు ఖచ్చితంగా తగ్గుతాయండి. చాలా రిలీఫ్గా ఉంటుంది. ఆయిల్ని కాళ్ళకు చేతులకు మాత్రమే కాకుండా తలనొప్పి వచ్చినప్పుడు కొంచెం నుదురుకి రాసుకుని కొంచెం సేపు నిద్రపోతే కాసేపటికి రిలాక్స్ అవుతారు. ఈ ఆయిల్ చిన్నపిల్లలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలాగో చెప్తాను వినండి. చిన్నపిల్లలు కోల్డ్ వచ్చినప్పుడు ముక్కు రంధ్రాలు క్లోజ్ అయ్యి నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడతారు. అలాంటప్పుడు ఈ వీడియోలో చూపించినట్లు ఒక చిన్న కవర్ని దూదిని తీసుకుని ఈ ఆయిల్లో ఈ ఆయిల్లో దూదిని డిప్ చేసి ఆ దూదిని కవర్లో ఉంచి కవర్ను క్లోజ్ చేయాలి. ఆ కవర్ ఏదైనా పిన్తో హోల్డ్ చేసి ఆ కవర్ను పిల్లలు పడుకునే ప్లేస్లో పెడితే కోల్డ్ తొందరగా తగ్గుతుంది. ఇది చిన్నపిల్లలకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.